పదవి పోయినా ప్రజలు పొమ్మని తీర్పు ఇచ్చినా చెవిరెడ్డి మాత్రం తన సహజ స్వభావాన్ని వదులుకోలేకపోతున్నాడు. తీగలాగితే డొంక బయటపడ్డట్టు రోజులు గడిచే కొద్దీ మన చెవిరెడ్డి చేసిన చండాలపు పనులు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అధికారాన్ని అడ్డం పెట్టుకుని అధికారుల్ని తన గుప్పెట్లో ఉంచుకుని తను ఆడిందే ఆటగా పాడిందే పాటగా గత ఐదు సంవత్సరాలు జరిగిన ప్రజా దోపిడీని పులివర్తి నానిగారు బయటపెట్టి ప్రజల మన్ననలను పొందుతారు అని చెవిరెడ్డి తనకు వెన్నతో పెట్టిన విద్యైన డైవర్షన్ పాలిటిక్స్ మొదలెట్టేశాడు.
అదేవిధంగా తొండవాడ జగనన్న లబ్ధిదారులకి మీరు అంటున్నారు కదా, లబ్ధిదారులు ఏ ప్రాతిపదికన అక్కడ ఇచ్చారు?
లబ్ధిదారులకు చిరశ్రీ కేటీఆర్ బిలో పావర్టీ లైన్ రేషన్ కార్డు ఉన్నటువంటి లబ్ధిదారులు ఇదివరకు ఇల్లు చేసుకోకుంటే కుటుంబానికి ఒక ఇల్లు లెక్కన శాంక్షన్ చేశారు.
ఎస్, ఓకే సార్. సాక్షి విలేకరులకి ఎన్ని ఇచ్చారు? సాక్షి విలేకరులకి ఎన్ని ఇచ్చారు? సాక్షి ఛానల్కి ఎన్ని ఇచ్చారు? విఆర్ఓలకి ఎన్ని ఇచ్చారు? వైసీపీ లీడర్లకి ఎన్ని ఇచ్చారు? అది మీ దగ్గర ఉందా లిస్టు?
మొత్తం టోటల్ బెనిఫిట్స్ లిస్ట్ ఉంది సార్.
అట్టగా సార్, నేను అడిగేది బెనిఫిషియరీ లిస్ట్ ఉంది సార్. సార్, జరిగేది అవినీతి ఎక్కడైనా వన్ టూ పర్సెంట్ జరుగుతుంది, నేను దాని గురించి మాట్లాడాల. తొండవాడ కాలనీలో మీ దగ్గర ఎవరికి ఇచ్చారు మీకు తెలుసా? రూరల్ మండలం సంబంధించి చంద్రగిరి మండలం సంబంధించి అడుగుతున్నాను సార్. తొండవాడ దీంట్లో జగనన్న కాలనీలో మీరు బెనిఫిషియరీస్ ఇచ్చారనుకున్నారు, ఏ ప్రాతిపదికన బెనిఫిషియరీ ఇచ్చారో అతను డైరెక్ట్ గా మీ దగ్గర సంతకాలు పెట్టించాడా? నేను అడిగేది కరెక్ట్గా చెప్పండి, లేదంటే నేను మొత్తం తీర్మానం రాసి మొత్తం నేను ఇస్తాను.
అంటే ఫోర్ బి ఫార్మేట్ ఉంది సార్. అది అందులో బిలో పావర్టీ లైన్ ఉంది, రేషన్ కార్డు కలిసి
బినా బినామీ పేరుతో పెట్టుకున్న హౌసెస్ ఏం చేస్తారు? ఇప్పుడు నేను మీకు ఐడెంటిఫై చేసి ఇస్తా.
సార్.
బినామీ పేరుతో పెట్టుకున్న లబ్ధిదారులు ఏం చేస్తారు?
దానికి అవసరమైన చర్యలు తీసుకుని సార్ మేము మళ్ళీ మేము ఇస్తాం.
ఓకే సార్, ఆ కట్టిన తీసుకోవాలి. నా పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మామూలులో కాంట్రాక్టర్ శాండ్కి డబ్బు కట్టాడా కట్టలేదా? గ్రావెల్కి డబ్బు కట్టాడా కట్టలేదా? రెండు. మూడోది వచ్చి ఆ కాంట్రాక్టర్ సెవెంటీ ఫైవ్ పర్సెంటే కంప్లీట్ అయింది, ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ కాదా? Ninety percent ninety five percent payment ఇచ్చారు, దాన్ని నాకు కావాలి. తొండవాడలో తొండవాడ పంచాయతీలో బినామీ పేరుతో ఉన్న వాటిని నేను ఐడెంటిఫై మీకు ఇస్తా, అది చేయాలి.
అది కలెక్ట్ చేసుకుంటాం
అదేవిధంగా మీరు ఇప్పుడు తిరుపతి రూరల్ మండలానికి సంబంధించినటువంటి వారికి హౌసింగ్ ఏర్పేడులో మండలం ఇచ్చారు స్థలాలు, ఏ విధంగా అక్కడ ఇచ్చారు?
సార్. మండలంలో ఉండే
మంగళంలో ఉన్న ఉమ్మడి మంగళం పంచాయతీ, సప్తగిరి కాలనీ, మంగళం, తిరుమల నగరు, బీటార్పురం, ఈ నాలుగు పంచాయతీలు చేరి మీరు ఏర్పేడు ఇచ్చారు స్థలాలు.
చిన్నేపల్లి దగ్గర
అదే చినిగేపల్లి దగ్గర చినిగేపల్లి ల్యాండ్స్ మీరు ఏ విధంగా ఇచ్చారు?
ల్యాండ్స్ రెవెన్యూ పీపుల్ ఐడెంటిఫై చేసి ఇచ్చారు సార్.
రెవెన్యూ ఇచ్చారు కదా, రెవెన్యూ ఐడెంటిఫై చేశారు. లబ్ధిదారులను మోసం చేయాలని ఇచ్చారా, లేదా లబ్ధిదారులను మోసం లేకుండా డైరెక్ట్ ఇవ్వాలని ఇచ్చారా?
అక్కడ ఆల్రెడీ అర్బన్ రేడియేషన్ కోసం పన్నెండు ఇల్లు ఆన్ గోయింగ్ ఉన్నాయి సార్.
సార్
ప్లేస్ అక్కడ తక్కువగా ఉందేసి అక్కడ ల్యాండ్ అక్విజిషన్ చేసినారు సార్.
సార్ సార్ మీ ప్లేస్ గురించి నేను అడగలేదు సార్. ఆ ఇచ్చిన స్థలాలు లబ్ధిదారులకి చందాలని ఇచ్చారా, లేదా జస్ట్ డాక్యుమెంట్ ఇచ్చి వాగ్దానం కోసం ఇచ్చారని అడుగుతున్నాను.
లేదు సార్, బైఫర్కేషన్ చేసి
అక్కడ కోర్టులో కేసులు ఉంది, ల్యాండ్ ఓనర్ కోర్టులో కేసు వేసింది మీకు తెలుసు కదా.
కొంత పార్ట్ ఉంది సార్.
కొద్దిగా సెంటర్ సెంటర్ పార్ట్ మొత్తం ఉంది, రోడ్డు మొత్తం ఉంది. ఏ విధంగా లబ్ధిదారులకు ఇస్తారు, ఏ విధంగా మోసం చేస్తారు? అధికారులు ఉండొచ్చు, స్థానికంగా ఆ రోజు ఉన్నట్టు ప్రజాప్రతినిధులు కదా, తప్ప కదా.
డీటెయిల్ రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం సార్.
ఒకటి, ఉమ్మడి మంగళం పంచాయతీలో సర్వే అండ్ ల్యాండ్, ఇది కూడా రాసుకోండి. ఉమ్మడి మంగళం పంచాయతీలో సర్వే అండ్ ల్యాండ్ డిపార్ట్మెంట్కి నలభై రెండు ఎకరాలు ఇచ్చారు. వాళ్ళు ఎందుకు బయట షిఫ్ట్ చేసి అక్కడ లబ్ధిదారులు ఇవ్వకూడదు మీరు?
ఏదో జరిగిపోతోంది, ఏదో అయిపోతోంది అని నీలి మీడియాను అడ్డం పెట్టుకొని ప్రజలను తప్పుదోవ పట్టించి తాను చేసిన అరాచకాలను, అన్యాయాలను కప్పిపుచ్చుకోవాలని అనేక కుటిల నాటకాలకు తెరలేపాడు. అందులో భాగంగానే నాని అన్నగారి మీద బురద చల్లే విధంగా తప్పుడు రాతలు రాయించి అవాస్తవమైన అభాండాలు వేసే అర్ధరహితమైన ఆలోచనలు చేస్తున్నాడు. పదవి కోసం ప్రత్యర్థులని అంతమొందించాలని చూసిన మన చెవిరెడ్డి ఇంతకంటే ఇంకేమున్నతంగా ఆలోచిస్తాడు చెప్పండి? ఈ దుష్ట విధానాలను ఇంకెప్పుడు మానుకుంటాడో?